nizamabad జిల్లా సిరికొండ మండల పరిధిలోని తాళ రామడుగులో కప్పతల్లి కార్యక్రమం నిర్వహించారు. రైతులు కప్పతల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్షాలు కురవకపోవడంతో సకాలంలో వర్షాలు కురిసి సమృద్ధిగా పంటలు పండాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రైతులు తెలిపారు. దీంతో పాటు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
సిరికొండ మండలం తాళరామడుగులో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వర్షాలు లేటు కురవడం వలన మేము ఈరోజు మా పూర్వత ఆనవాయితీ కప్పతల్లి అనే నినాదంతో కప్పతల్లి ఆడుతున్నాము. రామడుగులో వర్షాలు లేటు రావడంతో వర్షాలు సమృద్ధిగా బాగా వర్షాలు పడి పాడి పంటలు అన్నీ బాగా పండాలని, మంచిగా ఉండాలని మా యొక్క రామడుగు మండలము, సిరికొండ జిల్లా, telangana రాష్ట్రంగా భారీ వర్షాలు కురవాలని చెప్పేసి ఈరోజు కప్పతల్లి ఆడుతున్నాము. అందరము ఆయుర ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో బాగుండాలని ఆ యొక్క భగవంతుని.